మన ప్రభు అయిన యేసుక్రీస్తు గమనం అందరికీ శుభం తెలియజేస్తున్నారు. అందరూ కూడా లేవండి. మీ అందరూ కూడా క్రిస్మస్ వాగ్దానం గురించి అందరూ కూడా కనిపెడుతున్నారు కదా మీరు. కాబట్టి అందరూ కూడా మనం ఈ క్రిస్మస్ మంత్లోకి మనం రెండో రోజుకి వచ్చేసాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ క్రిస్మస్ వాగ్దానాలను విని మీ అందరూ కూడా ప్రభువుని మీ హృదయాలు ధరించుకొని నిజమైన క్రిస్మస్ మీరు జరుపుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఎవరు కూడా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఉదయాన్నే లేవండి, ఈ క్రిస్మస్ వాగ్దానాలు ప్రవచనాలు వినండి. ఎందుకంటే బైబిల్లో మన పాత అనేకమైన ప్రవచనాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మీకు తెలవు. కాబట్టి అందరూ కూడా మీరు తెలుసుకొని క్రిస్మస్ వాగ్దానాలు ప్రవచనాలు తెలుసుకొని తద్వారా మీ హృదయాన్ని మీ పరిశుద్ధపరచుకోండి. తద్వారా మీరు నిజమైన క్రిస్మస్ ఈ సంవత్సరం నిజమైన క్రిస్మస్ మీరు జరుపుకొని తద్వారా మీరు దేవుని ద్వారా మన ప్రభు అయిన యేసు మీరు గొప్ప దీవెన మీరు పొందుకోవాలని నేను ప్రభుపేట నేను మనవి చేస్తున్నాను. సో వాక్యంలోకి వెళ్దామా? The book యెషయా గ్రంథము, అందరికి బైబిల్ ఉన్నాయి కదా, దేవుని బిడ్డలారా బైబిల్ తీయండి. చిన్న ప్రార్థన. దేవా నాయన, ఇప్పుడు దేని వాక్యం ధ్యానించి మీరు ఆశపడుతున్నారు తండ్రి బాబా, ఆ క్రిస్మస్ వాగ్దానం బాబా దేని వాక్యాన్ని మీరు ధ్యానించి మీరు సహాయం చేయండి బాబు నాయన. వాక్యంతో మీరు మాతో మాట్లాడి వాక్యంతో మరింత దగ్గర మీరు సహాయం చేసి బాబు నాయన, అయ్యా నీకు అయ్యా వాక్యం ద్వారా మేము నాయన అయ్యా నీ నాకు ఆశపడి జీవితం సహాయం చేసి యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేని బిడ్డలారా, మనకి ఈరోజు రెండో ప్రవచనం కదా, నిన్న ఒకటి మనం చూసాం కదా, ఇది రెండో ప్రవచనం క్రిస్మస్ మీద. ఇది యెషయా గ్రంథము 7:14. యెషయా తీసారా? ఇది 573వ పేజీలో ఉంది. 573వ పేజీ గమనించండి. 7వ అధ్యాయము 14 వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్య గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టును. దేవుడు నామ స్తోత్రం చెప్పండి. ప్రేస్లో దేని పెట్టారా? ఇక్కడ యెషయా ప్రవక్త ఉన్నారు కదా, యెషయా ప్రవక్త పాత నిబంధనలో గొప్ప ప్రవక్త ఉన్నాడు, హెబ్రూ ప్రాఫెట్. అతను మన ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి మెస్సీయగా వస్తున్నానని చెప్పేసి దాదాపు 500 700 సంవత్సరాల ముందు, 700 సంవత్సరాల ముందు ఆయన ప్రవచించాడు. ప్రభు వస్తున్నాడు, ప్రభు వస్తుంది, ఆయన ఈ లోకానికి రక్షణ వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు అంటే ఇమ్మానుయేలుగా వస్తున్నాడు. ఇమ్మానుయేలు అని అర్థం ఏంటంటే ఇమ్మానుయేలు మనకు దేవుడు మనకు తోడు అని అర్థం. God is with you in English. Telugu అంటే ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకి తోడు. ఎలా వస్తున్నాడు అంటే కన్యక కాబట్టి ఆలకించడు, ఒక సూచన మీకు చూపిస్తున్నాడు. ఏంటంటే ఆలకించి వినండి అంటున్నాడు. కన్య గర్భవతి, కన్యక అంటే ఎవరంటే అప్పుడు పేరు చెప్పలేదు. కన్యక అంటే తనకి కన్యక అంటే she virgin. Virgin నుంచి అంటే మన కన్య అయిన మరియ యోసేపుకి ప్రదానం చేయబడుతుంది. కానీ వారు ఏకము కాక మునుపు కన్యక గర్భం ధరించి, ఏంటంటే పరిశుద్ధాత్మ చేత కన్యక గర్భం ధరించి ఆ గర్భం నుంచి మీకు మన లోకరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మెస్సీయగా వస్తుందని చెప్పేసి 700 సంవత్సరాల ముందు మన మన యెషయా ప్రవక్త ప్రవచించాడండి. అది మీ దేని బిడ్డలారా ఎలా వాళ్ళకి తెలుస్తుందంటే వాళ్ళందరూ కూడా దేవుని యొక్క దివ్య దృష్టి, వాళ్ళంతా కూడా దేవునికి మధ్య ప్రజలకి మధ్య ఉన్నవాళ్ళు ప్రవక్తలు. అటువంటి యెషయా ప్రవక్త ద్వారా దేవుడిచ్చిన గొప్ప వాగ్దానం అన్నమాట. ఎలాగంటే ఇమ్మానుయేలు, ఇమ్మా అంటే దేవుడు మీకు తోడే ఉన్నాను. మీరు అనుకుంటారేమో దేవుడు ఎప్పుడు మాకు తోడే ఉంటారు. దేవుడు మీ కష్టాల్లో, మీ బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సుఖాల్లో అన్నింటిలో కూడా మనకి ఎప్పుడు కూడా ఇమ్మానుయేలు దేవుడు మీకు ఎప్పుడు ఇమ్మానుయేలు దేవుడు మాట దేవుడు మీకు తోడుగా ఉంటాడు. అటువంటి దేవుని బిడ్డ నువ్వు పొందుకుంటావా? ఎందుకంటే ప్రవచనం అన్నీ కూడా నెరవేరినాయా? అన్నీ నెరవేరినాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మనకి ప్రవచనం అన్నీ కూడా నెరవేరినాయి. కాబట్టి యెషయా ప్రవక్త చెప్పిన మాట ఇమ్మానుయేలు ద్వారా మనకు వచ్చాడు. కాబట్టి ఆ ఇమ్మానుయేలు దేవుడికి నీ హృదయంలో చోటిస్తావా? ఎందుకంటే హృదయమే దేవుని ఆలయం కాబట్టి పౌలు చెప్తాడు. కాబట్టి మీ హృదయాన్ని పేతురు కూడా చెప్పాడు, మీ హృదయాన్ని యేసుక్రీస్తు ప్రభుతో మీరు ప్రతిష్ఠించుకుని అంటున్నాడు. అంటే sanctify your heart with Jesus. ఈ మన క్రిస్మస్, నిజమైన క్రిస్మస్ ఏంటంటే మన హృదయాల్లో ప్రభుని మనం ధరించుకోవాలి. హృదయమే దేవుని ఆలయం కాబట్టి ఆ ఆలయం ఎలా ఉండాలంటే అది పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉండాలంటే, మన ప్రభు ఇమ్మానుయేలు దేవుడు, ఇమ్మానుయేలు ప్రభు మీలో ఉండాలంటే మీ ఇష్టం వచ్చిన మీ హృదయం ఉంటే దేవుడు మనలో ఉండడు దేవుని బిడ్డలారా. కాబట్టి మన హృదయాన్ని ప్రతిష్ఠించుకోండి. ఆయన హృదయాన్ని మనం క్రీస్తుని మనం మన హృదయాలు ధరించుకోండి. అప్పుడు మనం ఏంటంటే మనం పరిశుద్ధ పరచబడతాం. ప్రభు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండి ఇమ్మానుయేలు దేవుని మన హృదయాలు మీరు చేర్చుకున్నట్టయితే తద్వారా మీరు ఈ యొక్క క్రిస్మస్ రోజుల్లో నిజమైన క్రిస్మస్ మీరు జరుపుకుంటారు. కాబట్టి ఈ యొక్క వాగ్దానాన్ని, ఈ ప్రవచనాన్ని మీరు అంత కూడా మీరంతా ధ్యానించండి. ఈ వాగ్దానాన్ని కూడా మీరంతా కూడా చూడండి, బలపడండి. సో ఇమ్మానుయేలు దేవుణ్ణి నీ హృదయంలో చేర్చుకుంటావు ప్రియ దేవుని బిడ్డ. నీ హృదయాన్ని మీరు ప్రతిష్టపరచుకుంటావా? ప్రభు అయిన యేసుక్రీస్తు నీ హృదయాన్ని ప్రతిష్ఠించుకొని ఇమ్మానుయేలు దేవుణ్ణి మీ హృదయంలో కలిగి ఉండండి, ప్రతిష్ఠించుకోండి. ఇమ్మానుయేలు దేవుడు మీ హృదయంలో ఉన్నారా? మీ కష్టాల, నష్ట బాధల ప్రభు మీతో ఉండి ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో ప్రభు మీతో ఉండి మీ హృదయాలు మీరు ప్రతిష్టపరచుకొని ఇమ్మానుయేలు దేవుడు మీరు కలిగి ఉన్నట్టయితే తద్వారా మీ జీవితాల్లో మీకు నిజమైన క్రిస్మస్ మీరు జరుపుకొని మీ జీవితాలు ఆనందం సంతోషంతో దేవుడు ఉండేలా చేస్తాడు. దేవుడు ఈ క్రిస్మస్ వాగ్దానం మీ నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. జీవం గల దేవా, మీకు వందనాలు తండ్రి. అయ్యా కృపగల తండ్రి, మీకే వేల స్తుతి చెల్లిస్తాను తండ్రి. ఈరోజు నాయన అయ్యా ఆన్లైన్లో బాబా ఎంతమంది బిడ్డలైతే బాబా ఈ దేవుని వాక్యం వింటున్నారా బాబా, అయ్యా దేవుని వాక్యం వినే బిడ్డలు అందరినీ బాబా నాయన మీరు దర్శించండి బాబా, వాళ్ళ హృదయాన్ని మీరు తాకండి బాబా నాయన. అయ్యా క్రిస్మస్ వాగ్దానం బాబా నాయన ఉదయాన్నే లేచి బాబా క్రిస్మస్ వాగ్దానం బాబా దేవుని వాక్యం ధ్యానించడానికి ఆశపడుతున్నా తండ్రి బాబా నాయన. అయ్యా ఈ క్రిస్మస్ దినాల బాబా మేమందరం కూడా బాబా నాయన అయ్యా మా హృదయం దేవుని ఆలయం కాబట్టి బాబా అయ్యా మా హృదయాల బాబు నాయన ఇమ్మానుయేలు బాబు దేవుని బాబా ఏసైన దేవుని ఏసైని అయ్యా మా హృదయాల్లో చేర్చుకుని బాబు నాయన, మా హృదయాలు ఏసే స్థానం ఇచ్చి బాబు నాయన. అయ్యా తద్వారా బాబా మా హృదయాన్ని ప్రతిష్ఠించుకొని బాబా అయ్యా మేము నాయన నీ ద్వారా బాబు నాయన అయ్యా మా హృదయాన్ని ప్రతిష్ఠించుకుని నాయన అయ్యా గొప్ప దీన్ని పొందుకొని బాబు నాయన అయ్యా మా జీవితాలు బాబా ఆనందం సంతోషంతో నింపు నాయన. అయ్యా మా జీవితాలు ఉన్న స్థానం నిలబెట్టమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.